హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈ వీడియోలో ఇప్పుడు మీకు కనపడుతున్న కోడి పిల్లలు వచ్చేసి పెరుగు క్రాస్కు సంబంధించిన కోడి పిల్లలండి. ఇవి మొత్తంగా 7 కోడి పిల్లలనే ఉన్నాయి. 7 కోడి పిల్లల్లో 4 వచ్చేసి పుంజు పిల్లలు, 3 వచ్చేసి పెట్ట పిల్లలండి. అలాగే ఏజ్ విషయాల్లోకి వెళ్తే 4 మంత్స్ అండి. 3 నెలలున్నర 4 నెలలు అలా ఉంటుందండి ఏజ్ వచ్చేసి. వీటిలో వచ్చేసి 4 పుంజులు 3 పెట్టెలండి. అలాగే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. కాస్ట్ వచ్చేసండి ఒక్కొక్కటి 2500 రూపాయలు పడుతుంది. 2500 ఈచ్ వన్ ప్రైస్ పడుతుందండి. ఈ ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా అనేది ఇవ్వడం లేదు, ఓన్లీ బల్క్ సేలు. మీలో ఎవరికైనా కోడి పిల్లలు నచ్చి కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు. అలాగే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.